Hello everyone, welcome back to our channel. ఇవాల్టి వీడియోలోని తోటకూర pakodi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఇప్పుడు చలికాలం కదా, మనకు వేడివేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు నోటికి రుచిగాను ఈవినింగ్ స్నాక్గాను చక్కగా సైడ్ డిష్గా బాగుంటుంది. పైగా మనం ఆకుకూరలతో చేస్తున్నాం కాబట్టి ఇంకా హెల్దీ కూడా. ఒకసారి ఈ విధంగా చేసుకొని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగాను క్రిస్పీగాను సూపర్గా ఉంటాయి. తోటకూరతోనే కాదు, కొత్తిమీర, మెంతుకూర, పాలకూర ఇలా మనకి ఇష్టమైన ఏ ఆకుకూరతోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇదే ప్రాసెస్లోనే. ముందుగా ఇక్కడ నేను లేతగా ఉన్న ఒక తోటకూర కట్టనైతే తీసుకొని ఇలా కాడలతో సహా ఈ విధంగా కట్ చేసుకొని వీటిని చక్కగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇలా లేతగా ఉన్న కాడలతోనే చేసుకుంటేనే మనకి టేస్ట్ కూడా చక్కగా ఉంటుంది. ఇవి త్వరగా కూడా కుక్ అవుతాయి. ఇలా బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం ఆకు అంతా కూడా మనం తీసుకున్న ఒక కట్ట తోటకూర అంతా కూడా ఈ విధంగా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్క ఈ విధంగా మనం తురుముకొని వేసుకోవచ్చు, ముక్కల్లాగా చేసుకొని వేసుకోవచ్చు. అలాగే కాస్త పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక టీ స్పూన్ వరకు వాము కూడా వేసుకున్నామంటే గ్యాస్ ప్రాబ్లం అలాంటి ఏమీ లేకుండా చక్కగా అయితే మనం తినేసేయచ్చు. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి, ఒక కప్పు వరకు శనగపిండి అయితే ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకున్నామంటే ఉల్లిపాయలో నుంచి ఉన్న తేమ అంతా కూడా ఈ విధంగా పిండిలో కలిసిపోయాక అలాగే ఒక టీ స్పూన్ పసుపు కలర్ కోసం వేసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూన్ వరకు కారం పొడి అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, మన కారం తగ్గట్టుగా వేసుకోవాలి. అలాగే గుప్పెడు జీడిపప్పులను కూడా వేసుకుంటున్నాను. మధ్య మధ్యలో అవి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా చక్కగా కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ ఇలా ముద్దలా అయ్యేలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలను ఆల్రెడీ తేమ ఉంటుంది కాబట్టి వాటర్ కూడా ఎక్కువగా అయితే పట్టవన్నమాట. తగినన్ని కూడా వేసుకుంటూ ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవడానికి కడాయిలోని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా మనము ఉల్లి pakodi ఎలాగైతే వేసుకుంటామో ఆ విధంగా అయితే వేసుకోవాలి. చిన్న చిన్నగా ఈ విధంగా వేసుకున్నామంటే లోపలి వరకు అది కుక్ అయ్యి చక్కగా క్రిస్పీగా వస్తాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మిగిలిన పిండి అంతా కూడా ఈ విధంగా అన్నిటిని కూడా చక్కగా ఫ్రై చేసుకొని తీసుకున్నామంటే సూపర్ టేస్టీగా తోటకూర pakodi అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగాను క్రిస్పీగాను సూపర్ టేస్టీగా ఉంటాయి. తప్పక అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా కూడా ఉంటాయి.
ఇలా హెల్తీగా ఆకుకూరలతో కూడా మనము ఇంట్లోనే చక్కగా pakodi చేసి పెట్టామంటే హెల్తీకి హెల్తీగా ఉంటుంది. అలాగే మనము pakodi స్నాక్గా తీసుకున్నట్లు కూడా ఉంటుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్లు అయితే తప్పకుండా షేర్ చేయండి. ఇదే ప్రాసెస్లోని మీకు నచ్చిన ఆకుకూరలతో ఈ విధంగా pakodi ప్రిపేర్ చేసుకొని చక్కగా ఎంజాయ్ అయితే చేయండి. సో మీకు ఇదే వీడియో ఎలా అనిపించిందో కమెంట్లో తప్పకుండా షేర్ చేసి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.